రాజమహేంద్రవరం గోదావరి పుష్కర ఘాట్లో అధ్వాన పరిస్థితులు నెలకొన్నాయని, భక్తులు పుణ్యస్నానాలు చేయాలంటే అన్ని రకాల రోగాలను తెచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయని రాజమహేంద్రి పరిరక్షణ సమితి అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఏడు జూలై ఇరవై మూడు నుంచి గోదావరి పుష్కరాలు జరుగుతున్న నేపథ్యంలో పుష్కరాల రేవులో భారీ ఎత్తున నాచు, ప్లాస్టిక్ చెత్తా చెదారం పేరుకొని పోతుంటే అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సోమవారం స్థానిక పుష్కరాల రేవు వద్ద పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రత్యేకంగా పడవలు ఏర్పాటు చేసుకొని నదిలో పేరుకొని పోయిన నాచును, చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ తొంభై ఐదు కోట్ల రూపాయలతో హుకుంపేట వద్ద అరవై ఐదు ఎమ్మెల్డీ నీటి శుద్ధ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందని, ఇప్పటి వరకు యాభై శాతం మాత్రమే పనులు పూర్తయ్యాయన్నారు. నగరంలోని ఆసుపత్రులు, హోటల్స్, పరిశ్రమలు, ఇతర సంస్థల నుంచి వస్తున్న వ్యర్థాలన్నీ గోదావరిలోనే కలిసిపోవడం ఆందోళన కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు C H S Veerabhadrarao, S V V Reddy, N Apparao, M R L Sharma, P Rambabu, K S Patnaik, Azad Raju, Venkat తదితరులు పాల్గొన్నారు.
ఓ లోపు అమ్మా. దగ్గరగానే ఉన్నారు కదా, అందుకనే వాటర్ పెట్టి ఎంత కదా ఎక్కువ భద్రరావు గారు ఈ పక్కన ఒక ఇద్దరు, ఆ పక్కన ఒక ఇద్దరు, అలా
అందరూ అందరూ పక్క వెళ్ళిపోకండి.
ఇటువైపు తీయండి మొత్తం. వాటర్ బాటిల్ తీసుకుపోయి ఉంటా దగ్గర వస్తారంటే కారం.
అవుతారు.
కూడా వదిలేసాడు ఎవరు. అలా కింద కంట ఉందండి బొమ్మ. ఈవేళ మరి మొన్ననే ఎమ్మెల్యే గారు చెప్పారు, వంద కోట్లు మరి గోదావరి మండ అభివృద్ధికి మన మినిస్ డిప్యూటీ సీఎం గారు వచ్చి ఓపెన్ చేస్తారు అని చెప్పి శంకుస్థాపన చేస్తారని ఏదో చెప్పాడు. అలాగే మన దుర్గేష్ గారికి కూడా చెప్పారు, అయ్యా మీరు రండి గోదావరిలో ఒకసారి స్నానం చేయండి, స్నానం చేస్తే గోదావరి వాటర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇలాంటి గోదావరి వాటర్లుగా మనం పుష్కరాలకు వచ్చి స్నానం చేయండి అని చెప్పి ప్రజలను కోరుతున్నాం అనేది ఒకసారి మీరు స్నానం చేస్తే తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకసారి పరిశీలన చేయండి. మీరు దేనికో దానికి ఖర్చు పెడుతున్నారో దీనికి ఖర్చు పెడుతున్నారో పదిహేను వందల కోట్లు వస్తున్నాయి ఎలా అవగొట్టాలని ప్లాన్ కాదు. ముందు రాజమండ్రి కానీ పుష్కరాలకు వచ్చే వాళ్ళకి కానీ మీరు శుద్ధమైనటువంటి మంచినీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రేపు ఈ పుష్కరాలకే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్నానం చేస్తారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ నాసులోను ఈ అట్టాకుల్లోను ఈ చిరిగిపోయిన చెత్తలోను స్నానం చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇది చూస్తే మరి ముఖ్యమంత్రి గారు స్నానం చేస్తాడో మరి ఏం చేస్తాడో మనకైతే అర్థం కాదు. ఎవరు కూడా దీంట్లో స్నానం చేయడానికి అయితే మాత్రం ప్రయత్నించరు. అయ్యా మీరు తక్షణం కూడా రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై మూడు స్టార్ట్ అయ్యే పుష్కరాలకి ఈ గోదావరిని పరిశుభ్రంగా ఉంచండి. అనేక సార్లు నేను ఈ మున్సిపల్ కమిషనర్కి చెప్పాను, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ ఆ వినుత్రా గారికి చెప్పాను, మున్సిపల్ ఇంజనీర్కి చెప్పాను, అయ్యా మీరు గోదావరి లైన్లో ఉండేటువంటి ఈ రేవులన్నీ కూడా ఈ నాచు చెత్త శుభ్రం చేయడానికి మనకి పల్లీలు ఉన్నారు చాలామంది, వాళ్ళకు ఒక కాంట్రాక్ట్ కింద ఇవ్వండి. ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా హ్యాపీగా బతుకుతారు, ఈ నాచు అంతా లేకుండా చేస్తారు. ఎవరైనా గోదావరిలో గమ్మును మునిగిపోయినా తీసుకొస్తారని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంతసేపు కమిషన్ వస్తే వర్క్ ఇస్తారు, కమిషన్ లేకపోతే వర్క్ ఇవ్వరు. కమిషన్ వచ్చి బేరమా కాదా అని చూసుకుంటారు. ఆ రకంగానే ఉంది. మరి ఇదే ఇదే రకంగా కొనసాగితే రెండు వేల ఇరవై ఏడు జూన్లో వచ్చేటువంటి పుష్కరాలు అట్టర్ఫ్లాప్ పుష్కరాలు అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.